Hi friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు కుదిరితే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ
ఈరోజు వచ్చింది శుక్రవారము మే నెల 3వ తారీఖున ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్.
అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ వచ్చిందను 100, 150 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్.
నైట్ అయితే ధరలు దిగితే తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. ఎంతవరకు అయితే రేట్లు ఉన్నాయనేది చూద్దాము. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు 30 కిలోల బాక్స్ చూసుకుంటే కనుక 50 నుంచి 150 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్.
సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ 150 నుంచి 200, 250 టాప్ రేట్లో నిలిచింది friends.
అలాగే సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్స్ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్.
First quality top and top rate చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో 250 నుంచి 350, 400, 450 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్.
అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 350, 400 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈ రోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి.
చూశారు కదా ఈరోజు మదన తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
నా వీడియో.